Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఈ వివరాలన్నీ కూడా after tomato auction prices information మీ అందరికీ తెలియజేస్తున్నాను నాటీలో, సీడ్స్లో. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు 15వ తేదీ 12వ నెల అంటే డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు Kolar CMR tomato market total tomato stock తీసుకుంటే కనుక 35,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయండి. ఈ రోజు వచ్చేసి సేమ్ టు సేమ్ నిన్న మొన్నట్లాగానే స్టాక్ తక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చు. సో ఈ రోజు వచ్చేసి నాటిలో సూపర్ టాప్ తీసుకుంటే కనుక 250 రూపాయలు అండి. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 250 రూపాయల వరకు ఎండింగ్ ప్రైస్ అండి. సో యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఎక్కువగా మనకి వినిపించేటువంటి టమోటా ధరలు అండి. క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక ఈ ధరలన్నీ కూడా వెళ్తున్నటువంటి టమోటా ధరలు 100, 120, 130, 140, 150 అండ్ 170, 180, 200. సో ఇవి యావరేజ్ ప్రైజెస్ నాటీలు. ఇక సీడ్స్లో తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 400 రూపాయలు బోర్డులో అయితే పడిందండి. సో రియల్గా అయితేనేమో 500 రూపాయలు సూపర్ టాప్ అనమాట. సీడ్స్లో ఒక లాట్ అయితే పడింది. ఇక యావరేజ్గా తీసుకుంటే కనుక 200, 300, 400 ఇవి యావరేజ్గా నడుస్తున్నటువంటి సీడ్స్ టమోటా ధరలు అండి. ఇక్కడికి సీడ్స్ అనేది చాలా తక్కువగా వస్తున్నాయి కాబట్టి సో అవి డిమాండ్ ఉంది కాబట్టి సో ఆ ధరలు వెళ్తున్నాయి. Thank you.